కాటరా క్లాసిక్ క్లాస్ ఇప్పుడు అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ ఈ రోజుల్లో బంధాలకు అనుబంధాలకు విలువ లేకుండా పోతుంది క్షణికావేశం మనుషులను రాక్షసుల కంటే దారుణంగా మార్చేస్తుంది క్షణికావేశంలో కాపాడవలసినటువంటి కొడుకులే తల్లుల పాలిట కసాయిలుగా మారుతున్నారు తాజాగా కడప జిల్లా ప్రొద్దుటూరులో జరిగినటువంటి ఒక దారుణ ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతోంది ఒక ప్రభుత్వ టీచర్ తన సొంత కుమారుడి చేతిలో దారుణంగా హత్యకు గురవడం స్థానికంగా కలకలం రేపుతోంది ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీరామ్ నగర్లో ఈరోజు ఉదయం ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది ప్రభుత్వ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న లక్ష్మి అనే యాభై ఏళ్ల మహిళను ఆమె కుమారుడు యశ్వంత్ కత్తితో గొంతు కోసి దారుణంగా చంపేశాడు ప్రాథమిక సమాచారం మేరకు నిందితుడు యశ్వంత్కు మానసిక సమస్యలు ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు తల్లి కొడుకుల మధ్య తరచూ చిన్న చిన్న వాగ్వాదాలు జరుగుతూ ఉండేవని అయితే ఈరోజు ఉదయం వీరిద్దరి మధ్య వివాదం మరింత తీవ్ర రూపం దాల్చింది ఈ సమయంలోనే ఆవేశానికి లోనైనటువంటి యశ్వంత్ ఇంట్లో ఉన్న కత్తితో దాడి చేసి కన్న తల్లిని అత్యంత దారుణంగా హత్య చేసినట్టుగా తెలుస్తుంది ఈ నేపథ్యంలోనే వెంటనే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు పరిస్థితిని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఈ ఘటనకు సంబంధించి నిందితుడు యశ్వంతును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఇక ఘటన గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో అందిస్తారు ఎస్ సుదర్శన్ ఘటన ఎలా జరిగింది ఎందుకు జరిగింది అసలు దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి తల్లి కొడుకులకు తరచు కూడా గొడవలు మాట వాస్తవమే కొడుకు జులై తిరుగుతున్నాడు బీటెక్ అయిపోయి నాలుగేళ్లైనా కూడా ఉద్యోగం సంపాదించలేదన్నది తల్లి బాధ ఎందుకంటే ఒక టీచర్ గా ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా సమాజంలో గౌరవప్రదంగా బతుకుతున్నటువంటి ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒకగానొక కొడుకు నిరుద్యోగిగా మిగిలిపోయాడు జులాయిగా మిగిలిపోయాడు ఉద్యోగం సంపాదిస్తే తను తన ఫ్రెండ్స్ ముందు గాని సాటి టీచర్ల ముందు చెప్పుకోవడానికి బాగుంటుంది అన్నది తల్లి అభిప్రాయం అయితే యశ్వంత్ ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మాట వినకుండా జులాయిగా తిరుగుతున్నాడు ఇప్పుడు నాలుగేళ్లుగా హైదరాబాద్ లో ఉంటూ కోచింగ్ తీసుకుంటున్నాను ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాను అని చెప్తున్నాడు తప్ప ఉద్యోగం సాధించడంలో విఫలమవుతున్నాడు అంతేకాకుండా చెడు వ్యసనాలకు కూడా బానిసయ్యాడన్న విషయం తల్లికి తెలిసి ఆ గతంలో పలుమార్లు మందలించింది ఆ ఈ నేపథ్యంలోనే అతను ఈ రోజు ఉదయమే హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చాడు ఇంటికి వచ్చిన వెంటనే తల్లితో వాగ్వాదానికి దిగాడు అయితే అదే సమయంలో తండ్రి కూడా ఇంట్లోనే ఉన్నాడు తండ్రి స్నానం చేయడానికి బాత్రూమ్ లోకి వెళ్లి వచ్చి బట్టలు మార్చుకునే ప్రయత్నంలో తండ్రి బెడ్రూమ్ కు ఇతను గడివి పెట్టి బయ బయట గడివి పెట్టాడు బయటికి రాకుండా ఆ సమయంలో వంట రూమ్ లో ఉన్నటువంటి తల్లిని అక్కడికి వెళ్ళి గొంతుతో కత్తి కోసి బాడీని వరండాలోకి లాక్ వచ్చాడు లాక్ తర్వాత బెడ్రూమ్ డోర్ తీసి తండ్రికి చెప్పాడు నీ భార్యను చంపేశాను పోలీసులు వస్తున్నారు పట్టుకెళ్లడానికి అంటూ కూడా చెప్పిన పరిస్థితి అంటే డ్రగ్స్ కూడా కొంత బానిస అయి ఉండవచ్చు ఇతను ఎందుకంటే సిటీలో ఉంటున్నాడు ఉద్యోగం లేదు గవర్నమెంట్ టీచర్ ఇమా ఫ్యామిలీ పరంగా వెల్ సెటిల్డ్ కాబట్టి కొడుక్కి ఏ లోటు రాకుండా చూసుకున్నారు కాబట్టి అతను చెడు వ్యసనాలకు కూడా కొంత బానిస ఉండొచ్చు అన్న కోణంలో కూడా పోలీసులు అనుమానిస్తున్నారు అత్యగల పెద్ద కారణాలు అయితే ఇప్పటికీ ఏవి కనిపించలేదు కేవలం క్షణికవేశంలో పదే పదే తల్లి తనను దండిస్తుందన్న కోపంతోనే ఈ రోజు జరిగిన గొడవ కారణంగానే ఆ క్షణికావేశంలో గొంతు కోసి చంపేసినటువంటి సంఘటన ఇది దారుణమైన సంఘటన ఒక్కసారిగా ప్రొద్దుటూరు ఆ నగర్ కాలనీ అంతా కూడా ఆ ఉలిక్కి పడింది ఇంత పట్టపగులే ఇంట్లోనే తల్లిని చంపి వరండాలోకి లాక్కొచ్చాడు ఆ బ్లడ్ అంతా కూడా ఆ తాపల నుంచి నేరుగా వీధిలోకి కూడా ప్రవహించినటువంటి పరిస్థితి ఆ వెంటనే ఆ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అక్కడికి వచ్చి ఆ యశ్వంత్ అనే కొడుకుని పోలీసులు అదుపులోకి తీసుకొని ఇప్పుడు విచారిస్తూ ఉన్నారు సుదర్శన్ అటు యశ్వంత్ కొంత మానసిక పరిస్థితి కూడా బాగోలేదేమో అనేటువంటి ఒక అనుమానాలు కూడా వినపడుతున్నాయి అలాంటిది ఏమైనా ఉందా పూర్తిగా ఆరోగ్యంగానే ఉన్నారా గతంలో వాళ్ళు అంటే కలిసి దిగిన ఫోటోలు కానీ వాళ్ళ నేపథ్యం చూస్తే మాత్రం అంత మెంటల్ కండిషన్ బాగలేనంత స్థితిలో అయితే ఏమీ యశ్వంత్ లేడు కానీ ఆ తల్లిదండ్రులు ఏమన్నా కూడా ఈ కాలం కొద్ది పిల్లలు ప్రతిదానికి కోప్పపడ్డము ఆవేశపడ్డం చేస్తూ ఉంటారు అలాంటి టైంలో ఏమన్నా మెంటల్ గా బిహేవ్ చేస్తున్నావని తల్లిదండ్రులు అనడము పరిపాటి అలాగే మావాడు మెంటల్ మెంటల్ గా బిహేవ్ చేస్తూ ఉంటాడు అని తండ్రి ఆరోపిస్తూ ఉన్నాడు గతంలో కూడా ఇలాగే ప్రవర్తించేవాడని తండ్రి చెప్తున్న మేరకే యశ్వంత్ యొక్క మానసి స్థితిని ప్రస్తుతం అయితే పోలీసులు అంచనా వేస్తూ ఉన్నారు కానీ అతను స్టేబుల్ గానే ఉన్నాడు ఇంటికి వచ్చాడు హైదరాబాద్ నుంచి ఈ రోజు ఉదయం వచ్చే మాట్లాడాడు తీరా తండ్రి ఎక్కడ అడ్డం వస్తాడు అని చెప్పి అంటే ఒక రకంగా ఈసారి తల్లితో తాడోపేడో తేల్చుకోవాలి రోజు ఈ గొడవలద్దన్న ఉద్దేశంతోనే అతను వచ్చినట్టుగా కూడా మనం భావించాల్సి ఉంటుంది తండ్రిని తీరా బెడ్రూమ్ లో లాక్ చేసి ప్లాన్ ప్రకారమే ఆమెతో గొడవకు దిగి చేశాడు కాకపోతే ఈమె ఫిజికల్ హ్యాండికా అందువల్ల ఆ ఇంట్లోనే జరుగుతున్నప్పటికీ కొడుకును ప్రతిఘటించే ప్రయత్నం చేయలేకపోయింది ఆ ఎదుర్కోలేకపోయింది ఉన్న పలంగా ఒకసారి వెనక వైపు నుంచి వచ్చి ఆ గొంతుతో ఆ కత్తితో కోయడంతోనే ఈ సంఘటన జరిగింది మానసిక స్థితి అని కాదు కానీ నిరుద్యోగం ఒకటి అంటే ఉద్యోగం రాలేదు లైఫ్ లో నేను సక్సెస్ అవ్వలేదు తల్లిదండ్రులు తనను చేతగాని వాడిగా నిందిస్తూ ఉన్నారు అన్న కోణంలోనే తను ఆ తల్లి పైన కోపం పెంచుకున్నాడు ఆ కోపం ఇంతటి దారుణానికి దారితీస్తుందని చెప్పవచ్చు రైట్ థ్యాంక్ యూ సుదర్శన్ మొత్తానికి అదే ఒక ప్రభుత్వ ఉపాధ్యాయురాలకే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది కన్నా కొడుకు తనలాగా తనకంటే ఇంకా మంచి పొజిషన్కి వెళ్తాడు నాకంటే పెద్ద హోదాలో ఉంటాడు సమాజంలో నాకంటే మంచి హోదాలో ఉంటాడని చెప్పేసి కళలు కన్నటువంటి ఆ తల్లిదండ్రులకు ఈరోజు ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఎదురైంది చేతికొచ్చినటువంటి కొడుకు చేతికి అందుతాడనుకున్నటువంటి సమయంలో వారినే చంపేసేటువంటి మానసిక స్థితి లేదంటే అంతటి క్రియాలిటీ మెంటాలిటీ ఈరోజు కొంతమంది పిల్లలకు వస్తుందంటే అర్థం చేసుకోలే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి వ్యసనాలకు వారు వెళ్తున్నారనేది దీనికి సంబంధించి ఆ యశ్వంత్ తండ్రి మాట్లాడినటువంటి బయట కూడా ఉంది ఒకసారి అది విందా వచ్చినాడు వచ్చినాడు తిన్నాడు నేను చేస్తా గుడ్డలు మాడుతుంటే వాళ్ళతో ఏమో ఏమంటున్నాడు ఏమో ఏమోందోమలు గుడ్డలు తోడుకుంటుంటే వేసినాడు గుడ్డలు తోడుకో వేసినాడు గుడ్డలు తోడుకుంటూ నేను పిచ్చా అని వాకులేసి ఇంకా మత్తుకుంటాం అది మళ్ళా అండి రెండు చంపిన నా పొలి చదువుతారు చంపిన భార్యాను అని అంత మెంటల్ మెంటల్ ఉన్నది వచ్చిన వస్తాన్ని మళ్ళీ తొక్కుంటే మళ్ళీ దుబ్బి నాలుగు దుబ్బి మళ్ళీ వాకి వేసాను వచ్చినాడు వచ్చినాడు అట్లా తిరిగినాడు